Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఇరవై ఆరు మే రెండు వేల ఇరవై నాలుగు ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పద వినోదంలోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, చందనం గంధం. ఒకటి నిలువు తట్ట గంప. రెండు అడ్డము వసంత ఋతువు ఆమని. ఏడు అడ్డము కడ చివర. మూడు నిలువు యంత్రం మర. ఏడు నిలువు వన్నెకు జంట పదం చిన్నె. రెండు నిలువు అవతలకి ఆవలకు. పన్నెండు అడ్డము చంద్రకాంతి వెన్నెల. పన్నెండు నిలువు వరద వెల్లువ. పదిహేను అడ్డము కంటకం ముల్లు. పంతొమ్మిది అడ్డము అష్టమి దశమి మధ్య నవమి. పదిహేను అడ్డము సారీ పదిహేను నిలువు ఒకప్పటి గ్రామాధికారి మునసబు. ఇరవై నిలువు లాభం మిగులు. ఇరవై నాలుగు అడ్డము ఏనుగు పిల్ల గున్న.
ఇరవై ఆరు అడ్డము గుబులు లాంటిదే బుగులు. గుబులుని బుగులు అని కూడా అంటాము, బుగులు. ఇరవై ఏడు నిలువు ఈ జాషువా విశ్వనరుడు, గుర్రం జాషువా. పదహారు అడ్డము ఒక దిక్పాలకుడు, అపార సంపద కలిగినవాడు, కుబేరుడు. పదమూడు నిలువు కూర్చునేందుకు వాకిలి పక్క ఎత్తుగా కట్టిన తిన్నెలు, అరుగులు. పదిహేడు నిలువు వ్యాపారం, బేహారం, బేరం. పదమూడు అడ్డము భూమి, పుడమి, అవని. ఎనిమిది నిలువు వదలడు. రెండు ఒకటి నాలుగు మూడు అక్షరాల్లో రాయాలి వదలడు అనే పదం. అప్పుడు ద వ డు ల అని వస్తుంది. ఇరవై ఒకటి అడ్డము వర్ణరంజితమైన స్వప్నం, రంగుల కళ. నాలుగు అడ్డము భ్రమే, భ్రాంతే. ఐదు నిలువు పూల మధువు, తేనె. తొమ్మిది అడ్డము మాసం, నెల. పది నిలువు ఉప్పు, లవణం. ఆరు అడ్డము అడ్డము తొమ్మిదితో వనిత. అడ్డము తొమ్మిది నెల అని వచ్చింది. వనిత అంటే నెలత, ఇక్కడ త. పద్నాలుగు అడ్డము గుండ్రం, వర్తులం అంటే వలయం. పద్దెనిమిది అడ్డము శరం, బాణం.
పదకొండు నిలువు మిట్ట మధ్యాహ్న వేళ దాటిపోయింది, ఇంకా చీకటి పడలేదు అంటే సాయంకాలం అని. సాయంకాలం. ఇరవై మూడు అడ్డము నాగలి హలం హలం. ఇరవై మూడు నిలువు విష్ణువు హరి. హరి. ఇరవై ఐదు అడ్డము మత్తేభం అంటే కరి ఏనుగు అని, అంటే మదించిన ఏనుగు. మత్తేభం అంటే మదించిన ఏనుగు, ఇక్కడ కరి, కరి అంటే ఏనుగు కదా. ఇరవై ఐదు నిలువు స్వప్నం కళ. ఇరవై రెండు నిలువు ఖడ్గం కత్తి. ఇరవై ఎనిమిది అడ్డము మహిళ స్త్రీ. ముప్పై అడ్డము రాయి శిల. ముప్పై నిలువు ఈశ్వరుడి గుడి శివాలయం. శివాలయం. ముప్పై మూడు అడ్డము పాలను బాగా మరిగించి చేసే మిఠాయి పాలకోవా. ఇరవై తొమ్మిది నిలువు ఊయల జోల లేదా డోలా అని కూడా అనొచ్చు. జోలా లేదా డోలా, డోలా అన్నా కూడా ఊయల అని వస్తుంది. నేను జోలా అని రాశాను. ముప్పై ఎనిమిది అడ్డము ఆలోచన తలపు. ముప్పై నాలుగు నిలువు తగ్గింపు కోత. ముప్పై ఒకటి నిలువు లోభి పిసినారి.
ముప్పై ఐదు అడ్డము సేవకురాలు దాసి. నలభై రెండు అడ్డము శత్రువు అరి. నలభై రెండు నిలువు నాగలి అరక. నలభై ఆరు అడ్డము ఎల్ల హద్దు అంటే మేర. నలభై ఆరు నిలువు సౌధం మేడ. నలభై తొమ్మిది అడ్డము భయానక స్వప్నం పీడకల. ముప్పై మూడు నిలువు మహాపాపం పాతకం. నలభై అడ్డము రంధ్రం కంత. నలభై ఒకటి నిలువు మీరు మరింత గౌరవంగా అంటే తమరు. నలభై ఐదు అడ్డము మట్టి మన్ను. ముప్పై రెండు నిలువు ఒక మహర్షి లోపాముద్ర ఈయన భార్య అగస్త్యుడు. అగస్త్యుడు. ముప్పై ఏడు అడ్డము పర్వతపుత్రి పార్వతి. పర్వతపుత్రి పార్వతి. అగజాత లేదా నగజాత అని కూడా అనొచ్చు. అగజాత లేదా నగజాత. అగజాత లేదా నగజాత. నలభై మూడు అడ్డము ఉత్తరీయం కండువా. నలభై మూడు నిలువు శిశువు కందు. పసికందు అంటాం కదా, కందు.
నలభై నాలుగు నిలువు అడవి వనం అంటే ఇక్కడ వని అని వస్తుంది. వని. ముందు అడ్డము నలభై ఎనిమిది చూద్దాము. నలభై ఎనిమిది బూడిద అంటే నివురు. నిలు నిలువు నలభై నాలుగు అడవి వనం అంటే వని, వని అని కూడా వస్తుంది. వని, వని అంటే వనం, అడవి. ముప్పై ఆరు నిలువు పడవకు కట్టే వస్త్రం అంటే తెరచాప అని. తెరచాప. ముప్పై తొమ్మిది అడ్డము సూర్యుడు అంటే రవి. నలభై ఏడు అడ్డము బాగుంది చక్కనైనది, బాగుంది చక్కనైనది. పసందు అని వస్తుందేమో ఫ్రెండ్స్. పసందు అంటే ఇష్టము, పసందుగా, పసందుగా ఉంది అంటాము అంటే బాగుంది అనే కదా అర్థం. నేను పసందు అనుకుంటున్నాను ఫ్రెండ్స్, మరి అది కరెక్టో కాదో నాకు తెలీదు. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ పద వినోదంలోని ప్రశ్నలకు సమాధానాలు నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thanks for watching. Please subscribe to my channel.